మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, నేను మీ దివ్య. గుంటూరు సుమన్ టీవీ వార్తలకు స్వాగతం. ఈ రోజు గుంటూరు వార్తా విశేషాలు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు గల్లా మాధవి ఆధ్వర్యంలో division cluster unit booth committee సభ్యులు ప్రమాణ స్వీకారం కార్యక్రమం అరండల్పేట తెలుగుదేశం జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగింది. మేయర్ కోవెలమూడి రవీంద్ర మరియు టీడీపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గుంటూరు నగరపాలక సంస్థ అడవి తక్కెలపాడులోని రాజీవ్ గృహకల్ప సముదాయంలో నివాసితులు ఎదుర్కొంటున్న త్రాగునీరు, పారిశుద్ధ్య సమస్యలను వారం రోజుల కాలపరిమితితో శాశ్వత పరిష్కార చర్యలు తీసుకోవాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఇంజనీరింగ్, ప్రజా ఆరోగ్య అధికారులకు స్పష్టం చేశారు. గురువారం కమిషనర్ రాజీవ్ గృహకల్ప సముదాయాన్ని పుచ్చలపల్లి సుందరయ్య కాలనీలో అసంపూర్తిగా ఉన్న రోడ్లు, విద్యానగర్, అంకిరెడ్డిపాలెంలో అభివృద్ధి పనులు ప్రత్యక్షంగా పరిశీలించి తీసుకోవాల్సిన చర్యలపై సంబంధిత అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రాజీవ్ గృహకల్ప సముదాయాలలో త్రాగునీటిని ట్యాంక్కి ఎక్కించి ప్లాట్లకు సరఫరా చేసేలా చర్యలు తీసుకోవాలని ఏఈని ఆదేశించారు. ట్యాంకీకి ఎక్కించేటప్పుడు ఎవరైనా నేరుగా పైప్ లైన్ కు అనాధికారంగా కనెక్షన్ తీసుకుంటే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ప్రతి బ్లాక్ లో నివాసితులకు త్రాగునీటి సరఫరా నిర్వహణపై వివరాలు తెలిపి ప్రతి ఒక్కరికి బాధ్యత అప్పగించాలి. అలానే ఒకరికి ఈ బాధ్యతను అప్పగించి కామన్ సెప్టిక్ ట్యాంక్ ని కూడా శుభ్రం చేయించాలన్నారు. అలాగే బ్లాకుల మధ్య వ్యర్థాలు వేయటం వలన స్థానికంగా ఉండే వారికే దుర్వాసన, వ్యాధుల వ్యాప్తి జరిగే ప్రమాదం ఉందని, ప్రస్తుతం వ్యర్థాలను ప్రజా ఆరోగ్య విభాగ అధికారులు శుభ్రం చేయిస్తారని, ఎవరైనా వ్యర్థాలు వేస్తే వారికి భారీగా మొత్తంలో అపరాధ రుసుం విధిస్తామని హెచ్చరించారు. అన్న క్యాంటీన్లలోనూ నోడల్ అధికారులు ప్రతిరోజు పర్యవేక్షణ చేయాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఆదేశించారు. గురువారం ఆర్డీఓ కార్యాలయం సమీపంలోని అన్న క్యాంటీన్ను కమిషనర్ పరిశీలించి భోజనం తీసుకుంటున్న వారితో మాట్లాడి పరిసరాలను పరిశీలించి తీసుకోవాల్సిన చర్యలపై సిబ్బందికి సూచించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ అన్న క్యాంటీన్లో ఆహారం కోసం వచ్చే వారికి ఏ సమస్య తలెత్తకుండా తగిన మౌలిక వసతులు ఏర్పాటు చేయాలన్నారు. ప్రధానంగా పారిశుద్ధ్యం, త్రాగునీటి సరఫరాకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. అక్షయ పాత్ర సిబ్బంది క్యాంటీన్లలో ఆహార సరఫరా అనంతరం శుభ్రం చేయాలన్నారు. పరిసరాల పరిశుభ్రతపై జీఎంసీ ప్రజా ఆరోగ్య అధికారితో సమన్వయం చేసుకోవాలన్నారు. అమరావతి అభివృద్ధిలో భాగంగా అమరావతిలో క్వాంటమ్ కంప్యూటేషన్ సెంటర్ ఏర్పాట్లకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. తొంభై తొమ్మిది పాయింట్ అరవై రెండు కోట్ల రూపాయల నిధులతో నిర్వహించే ప్రాజెక్టులను ఆమోదు చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆర్ఎఫ్పి ద్వారా అంటే రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ ద్వారా టెండర్లు ప్రక్రియ కొనసాగించేందుకు అనుమతులు ఇచ్చింది. టెండర్ ప్రక్రియను కొనసాగించేందుకు సిఆర్డీఏ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ఇటీవల వరుసగా జరుగుతున్న బస్సు ప్రమాదాల కారణంగా బాపట్లలో ప్రయాణికుల భద్రతను దృష్టిలో ఉంచుకొని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రంగారావు బుధవారం విస్తృతంగా ప్రైవేట్ బస్సులను తనిఖీ చేశారు. బాపట్ల నుంచి హైదరాబాద్, బెంగళూరు, విశాఖపట్నం వంటి పట్టణాలకు వెళ్లే పలు బస్సులపై ఈ తనిఖీలు నిర్వహించారు. తనిఖీల సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ప్రైవేట్ బస్సుల్లో ఎమర్జెన్సీ ద్వారం తప్పనిసరిగా అందుబాటులో ఉండాలని, అలాగే ప్రయాణికుల భద్రత కోసం ప్రతి కిటికీ పక్కన హేమర్లు ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రతి కిటికీ అద్దంపై అత్యవసర పరిస్థితుల్లో పగలగొట్టి బయటకు రాగలరనే సూచన స్పష్టంగా రాసి ఉంచాలని ఆయన ఆదేశించారు. ప్రమాదం సంభవించినప్పుడు బస్సు లోపల అలారం వెంటనే మోగేలా ఉండటాన్ని, ఇలాంటివన్నీ రెగ్యులర్గా తనిఖీ చేయాలన్నారు. అదేవిధంగా బస్సుల్లో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఉపయోగించగల అగ్ని ఆర్పే గ్యాస్ సిలిండర్ ఎప్పుడూ సిద్ధంగా ఉంచాలని డ్రైవర్లకు సూచనలు జారీ చేశారు. ప్రమాద సూచనలు గమనించిన వెంటనే ప్రయాణికులు డ్రైవర్ను అప్రమత్తం చేయాలని కూడా ఆయన విజ్ఞప్తి చేశారు.
ఆ బటన్ మేము ప్యానిక్ బటన్ నొక్కేసినప్పుడు మీరు అందరూ అలర్ట్ అవ్వాలా, ఏదన్నా ఫైర్ అయినప్పుడు అని చెప్పి వాళ్ళకి డెమో ఇవ్వాలి. మీరు వాళ్ళకి తెలియదు కదా, మీరు ఎందుకు బటన్ నొక్కారో వాళ్ళకి తెలియాలి కదా. ఎక్కడన్నా ఒక చోట ఆపి అందరు ఎక్కిన తర్వాత ఇది ఎమర్జెన్సీ బటన్, ఏదన్నా ఫైర్ గీర్ లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు బటన్ ఆపరేట్ చేస్తాం, ఇంజిన్లో ఫైర్ వచ్చినా ఏదన్నా, అప్పుడు మీరంతా కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ వెనక వైపు ఉంది, అటు నుంచి దిగచ్చు, ఇటు ముందు వైపు నుంచి దిగచ్చు అని వాళ్ళకి గైడ్ చేయాలి.
కెమెరా ఏది? ప్రతి దానికి ఉండాలి కదా.
నాకు నెక్స్ట్ ట్రిప్లో నువ్వు ఇగో ఇక్కడ మధ్యలో పెడతావో ఎక్కడ పెడతావో నాకు తెలియదు, ప్రతి ప్యాకెట్ దగ్గర హ్యామర్ పెట్టాలా, అది కనపడేటట్టుగా రెడ్ రెడ్ కలర్లో ఉన్నది, ఆడ హ్యామర్ అని రాయాలా.
గుంటూరులో ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు రోడ్డు భద్రతా తనిఖీలు నిర్వహించారు. పోలీసులు ఈ తనిఖీలలో భాగంగా కొందరిని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినందుకు ఒకరికి ఒక వారం రోజుల జైలు శిక్ష, పంతొమ్మిది మందికి ఫైన్ తో పాటు కోర్టు పరిసరాలను శుభ్రం చేయాలని న్యాయస్థానం శిక్ష విధించింది. రోడ్డు భద్రతా తనిఖీలలో భాగంగా మద్యం సేవించి వాహనం నడిపిన కేసుల్లో పట్టుబడిన మండే రాజేష్ అనే వ్యక్తికి గౌరవ న్యాయస్థానం ఒక వారం రోజు జైలు శిక్ష విధించింది. అదే విధంగా మరో పంతొమ్మిది మందికి జరిమానాతో పాటు కోర్టు పరిసర ప్రాంతాలను శుభ్రం చేయాల్సిందిగా న్యాయస్థానం శిక్ష విధించింది. రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి పక్కా ఇల్లు కల్పించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం పేదల గృహ నిర్మాణానికి అత్యాధునిక ప్రాధాన్యత ఇస్తుందని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా గారు తెలిపారు. వింజనంపాడు గ్రామంలో గృహప్రవేశ కార్యక్రమంలో కలెక్టర్, ఎమ్మెల్యే బుల్లా రామాంజనేయులు గారు పాల్గొని లబ్ధిదారులకు పత్రాలు, నూతన వస్త్రాలు అందజేశారు. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో పిఎంఏవై వన్ పాయింట్ జీరో కింద తొంభై ఏడు శాతం ఇళ్లు పూర్తి చేశామని, పిఎంఏవై టూ పాయింట్ జీరో సర్వేలో అర్హులందరూ నమోదు కావాలని సూచించారు. స్వంత స్థలాలు లేని వారికి స్థలాలు కేటాయించి ఇల్లు మంజూరు చేస్తామని తెలిపారు. ఎమ్మెల్యే బుర్లా రామాంజనేయులు మాట్లాడుతూ పదిహేడు నెలల్లో ఐదు వేల రూపాయల కోట్లతో పేదలకు ఇళ్ల నిర్మాణం చేపట్టామని, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రతి గ్రామంలోనూ సుమారు నూరు శాతం పక్కా ఇళ్లు ఉండేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. జిల్లాలో పదివేల ఏడు వందల అరవై ఒక్క ఇళ్లకు గృహప్రవేశాలు జరిగాయని గృహ నిర్మాణ శాఖ పిడి ప్రసాద్ తెలిపారు. మంత్రి నారా లోకేష్ చొరవతో మంగళగిరిలో పదమూడు లక్షల విలువైన ఎల్ఓసి చెక్కులను ఇద్దరికి అందజేశారు. టీడీపీ నాయకులు అనారోగ్యంతో బాధపడుతున్న మంగళగిరి వీవర్స్ కాలనీకి చెందిన పొదలి గీతాంజలికి ఎనిమిది లక్షలు, సిందే వెంకటేశ్వరరావుకి ఐదు లక్షల రూపాయల విలువైన లెటర్ ఆఫ్ క్రెడిట్లు మంత్రి నారా లోకేష్ చొరవతో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరయ్యాయి. బాధితులు ఇంటికి వెళ్లి మంజూరు పత్రాలను టీడీపీ నాయకులు అందజేశారు. మంత్రి నారా లోకేష్ సహకారంతో ముప్పై మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. స్త్రీ శక్తి సంక్షేమం పేరుతో మహిళలకు ఉచితంగా శిక్షణ, కుట్టు మిషన్లు అందించారు మంత్రి నారా లోకేష్. శిక్షణ పొందిన డెబ్బై మూడవ బ్యాచ్ మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు, సర్టిఫికేట్స్ పంపిణీ చేశారు. ఆ కుట్టు మిషన్లు, సర్టిఫికెట్లను నియోజకవర్గ తెలుగు మహిళలు అందజేయించారు. అరవై రోజుల పాటు శిక్షణ పొందిన మహిళలు టీడీపీ కార్యాలయం ఎంఓసి భవన్ లో నియోజకవర్గ మహిళ తెలుగు అధ్యక్షురాలు ఆధ్వర్యంలో కుట్టు మిషన్లు అందజేశారు. లబ్ధిదారులు మంత్రి నారా లోకేష్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. బాపట్ల పట్టణం మున్సిపల్ కార్యాలయం ఆవరణంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన బాపట్ల నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ కార్యాలయాన్ని బాపట్ల జిల్లా కలెక్టర్ శ్రీ డాక్టర్ వాసుదేవ్ వినోద్ కుమార్ గారితో కలిసి బాపట్ల నియోజకవర్గ శాసనసభ్యులు వేగేశన నాగేంద్ర వర్మరాజు గారు మరియు బావుడ చైర్మన్ రాజశేఖర్ బాబు గారు, బాపట్ల నియోజకవర్గ సమన్వయకర్త వెంకట శివనారాయణ గారు ప్రారంభించారు. ముందుగా బాపట్ల నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ కార్యాలయ ప్రాంగణంలో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారు, శాసనసభ్యులు నరేంద్ర వర్మరాజు గారు మొక్కలు నాటించారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ కామెంట్స్ చేశారు. కన్నెగంటి అరుణ్ బాబు కొందరు వ్యక్తులను తన ఇంటికి పంపి సిఐ శ్రీనివాసరావు తమపై దాడి చేశారని చిత్రీకరణ చేశారు. అరుణ్ బాబు మనుషులతో కారు అద్దాలు పగలగొట్టించి వీడియోలు తీశారు. తుళ్లూరు సిఐ శ్రీనివాసరావు అరుణ్ బాబుపై దాడులు చేయించారని మీడియాలో అసత్య కథనాలు ప్రచారం చేశారని ఈ అరుణ్ బాబు మీడియాను అడ్డుపెట్టుకొని ఎంతో మంది వద్ద డబ్బులు వసూలు చేశారని, బాధితులు ఎవరైనా ఫిర్యాదులు చేస్తే చర్యలు తప్పకుండా తీసుకుంటామని తెలిపారు. ఆ ఘటనకు పాల్పడిన ఐదుగురిని అరెస్ట్ చేశామని, వారిపై రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాము, సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి నిందితులను గుర్తించామని తెలిపారు. ఇటువంటి నేరాలకు పాల్పడిన వారెవ్వరైనా కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఫిరంగిపురం విజ్ఞానపురానికి చెందిన ఓ వ్యక్తి గురువారం ఆందోళనకు దిగాడు. ఒక వ్యక్తి వద్ద తనకు ఇవ్వాల్సిన డబ్బులను ఇప్పించాలని డిమాండ్ చేస్తూ ప్రధాన రహదారి సమీపంలో ఉన్న సెల్ ఫోన్ టవర్ ఎక్కి నిరసన చేపట్టాడు. డబ్బు ఇప్పించకపోతే పైనుంచి దూకేస్తానని బెదిరించాడు. సమాచారం అందుకున్న ఫిరంగిపురం సిఐ శివరామకృష్ణ పోలీసు సిబ్బందితో అక్కడికి చేరుకొని అతన్ని ప్రశాంతపరిచారు. న్యాయం చేస్తామంటూ సిఐ హామీ ఇవ్వడంతో చివరికి ఆ వ్యక్తి టవర్ నుంచి క్షేమంగా కిందికి దిగాడు. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన విద్యార్థులు గ్రూప్స్, యూపీపీఎస్సీ లాంటి పరీక్షలు ప్రిపేర్ అయ్యేందుకు ప్రభుత్వం స్టడీ సెంటర్ ఏర్పాటు చేసి ఉచితంగా కోచింగ్, హాస్టల్, భోజన వసతి కల్పించాలి. గతంలో గుంటూరులో నాగార్జున స్టడీ సర్కిల్ ప్రభుత్వం నిర్వహించింది. ప్రస్తుతం చంద్రబాబు ప్రభుత్వం స్టడీ సర్కిల్ ను నడపడం లేదు. దీనివల్ల వేలాది మంది బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులు డబ్బులు ఖర్చు పెట్టి ప్రైవేట్ కోచింగ్ సెంటర్లకు వెళ్ళలేక ప్రతిభ ఉండి కూడా ప్రభుత్వ ఉన్నత జాబ్స్ కొట్టేందుకు అవకాశం లేకుండా పోయింది. అలాగే గుంటూరులోని ఏసీ కళాశాల ఎదుట ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ రెండు వేల పద్నాలుగులో కూల్చివేసి ఇప్పటి వరకు నిర్మాణం పూర్తి చేయలేదు. ఈ సమస్యలు పరిష్కారం కోరుతూ కవి, journalist doctor B R Ambedkar, Joshua Phule, Periyar Lee literature foundation అధ్యక్షులు బత్తెల విల్సన్ గారు గురువారం గుంటూరు నగరంలోని లాత్ సెంటర్ నందు ఉన్నత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఇవి ఈ రోజు గుంటూరు వార్తా విశేషాలు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.